నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం బండకానిపల్లిలో ప్రతిపాదించిన ముప్పై ఏడు హెక్టార్ల క్వార్జ్ మైనింగ్ ప్రాజెక్టుపై గ్రామస్తులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఆత్మకూరు ఆర్డీఓ పావని సమక్షంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించగా ఇండోర్ సోలార్ సంస్థ ప్రతిపాదించిన ఈ మైనింగ్కు గ్రామస్తులు ఏకగ్రీవంగా వ్యతిరేకం తెలిపారు. మైనింగ్ వద్దు, కొండే ముద్దు అంటూ నివాసితులు ఆవేదన వ్యక్తం చేస్తూ తవ్వకాలు జరిపితే పర్యావరణం దెబ్బతింటుందని, త్రాగునీటి వనరులు, వ్యవసాయ భూములు నాశనం అవుతాయని హెచ్చరించారు.
ఇట్లా పెద్ద ఫ్యాక్టరీ వచ్చేసి ఈ ఇక్కడ వచ్చేసి టెస్టింగ్లు చేశారని కూడా ఎవరికి కూడా తెలియదు. కానీ ఈరోజు వాతావరణం చూస్తుంటే ఏదో ఒక పెద్ద కంపెనీ వచ్చేసి ఇక్కడ మైనింగ్ చేస్తుంది, అక్కడ ఖచ్చితంగా తెల్లరాయి ఉంది, దానివల్ల ఏదో వాళ్ళ కంపెనీ లబ్ధి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ మా పంచాయతీ తరపున నేనేం చెప్తున్నానంటే, ఎప్పటి నుంచో ఇక్కడ లేబర్ ఉండే ఏరియా అనేది, అందులో మాకు త్రాగునీరు కానీ సాగునీరు కానీ వర్షాలు పడితేనే, ఎక్కడ లేదంటే డ్రిల్ వేయాల. ఆ డ్రిల్లో కూడా కొన్ని వస్తే వస్తే లేకపోతే లేదు, పైర్లు ఎండిపోవాల్సింది. అంటే టోటల్గా మెట్ ఏరియా అనమాట. అలాంటి మెట్ ఏరియాలో మా ప్రజలందరూ కూడా జీవిస్తున్నారు. కానీ వాతావరణంలో ఈ మైనింగ్ల వల్ల ఏదన్నా పొరపాట్లు కానీ డస్ట్ పొల్యూషన్ కానీ ఏదన్నా వచ్చేసి పైర్లకు కానీ ఏదన్నా దెబ్బతినే కార్యక్రమం ఏమైనా జరిగితే ప్రజలు నష్టపోతారని నేను అనుకుంటున్నాను. కానీ దీన్ని అంటే ఈ మైనింగ్ వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ తెలిసి ఉంటుంది, ఎన్నో దిక్కులుగా పెద్ద
చుట్టుపక్కల ఇక్కడ రైతులు మొత్తం వాణిజ్య పంటలు ఒక ఎకరానికి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు పెట్టి పసుపును పండిస్తుంటారు, వేరుశనగ పండిస్తుంటారు, మొక్కజొన్న పండిస్తుంటారు. మరి ఈ క్వారీ, ఈ మైనింగ్ ఇక్కడ తీయాలి అనేటువంటి పద్ధతిలో మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పూర్తిగా పర్మిషన్ తోటే వచ్చినట్లుగానే ఇప్పుడు సారోలు చదివినటువంటి నివేదికని ఆ మోస్తరులో మాకు తెలిసిన కాడికి అర్థం చేసుకుంది. మరి పర్మిషన్ తోటి పొల్యూషను మొత్తం ఇబ్బందులు ఏం లేకుండా అన్ని చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చేసి నివేదికని ఇప్పుడు ప్రజాభిప్రాయ సేకరణకి వచ్చారు. ఉన్నాయి, ఇదిగో ఇంత ల్యాండ్ ఉంది, ఈ చుట్టుపక్కల కొన్ని గిరిజనులు దగ్గరలోనే నివాసాలు ఉన్నాయి, వాళ్ళ ఆర్ఎంబి రోడ్ల మీద. మరి ఈ బ్లాస్టింగ్లు వ్యవహారాలు ఇవన్నీ జరిగిన తర్వాత ఎలా ఉండబోద్ది? అసలు ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడ అవసరం ఉన్నదా లేదా? లేదు ఈ ప్రాంత ప్రజలకి అవసరం వచ్చేటువంటి అవసరం ఖచ్చితంగా ఉపాధి దొరుకుద్ది, ఇలాంటి ప్రమాదం ఏమి లేదు అని చెప్పేటువంటి పద్ధతిలో ఈ ఆర్డర్స్ కేంద్ర గవర్నమెంటు తీసుకొని రాకముందే ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఉంటే బాగుండేమనేటువంటిది నా మొదటి ప్రశ్న. అయితే ఈరోజు సరే మీరు ఇక్కడికి వచ్చారు, వాస్తవంగా మాకు కూడా తెలవదు, గ్రామాలలో ప్రజలు గ్రామాలు పంచాయతీ ఆఫీసులలో ఇలాంటి మీటింగులు పెట్టి ప్రజలు మొత్తానికి తెలియపరిచి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటే బాగుండేమని అనేటువంటిది కూడా మా రెండో అభిప్రాయం. మరి ఈరోజు ఇక్కడ మైనింగ్ విషయం చెప్పారు, పొల్యూషన్ విషయం కూడా చెప్పారు. అయితే నేను నాకు తెలవనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఈ చుట్టుపక్కల గ్రామాలు అనాది నుంచి మా పూర్వీకులు పెద్దలు మొత్తం ఎక్కడో రిజర్వ్ ఫారెస్టు ఈ నుంచి కిలోమీటర్ అవతల లైన్ వేసి భవిష్యత్తు తరాల వాళ్ళకి ఉపయోగపడతాయి కొండలు, అవి బర్రెలు కావచ్చు, మూగజీవాలు కావచ్చు, ఆవులు కావచ్చు, మేకలు కావచ్చు, మొత్తం జీవనాధారం ఇదేను. ప్రత్యేకించి గిరిజనులు కానీ వాళ్ళు కానీ ఉన్నారు కాదు, ఒక చోట కాదు, ఎక్కడ మైనింగ్ లో ఎక్కడ పాటించిన సందర్భాలు లేవు. మొత్తం దుమ్ము ధూళి మొత్తం పైర్లకు చుట్టుకొని ఆ విధమైనటువంటి పరిస్థితి, మొత్తం నాశనం అయిపోయేటువంటి పరిస్థితి, కనీసం పంట చేతికొచ్చే పరిస్థితి కూడా ఉండదనేటువంటిది మా అభిప్రాయం. అదే పరిస్థితులలో ఈరోజు రోడ్లు లేవు. అసలు ఇక్కడి నుంచి మీరు రోడ్లు మొత్తం ఇచ్చేస్తాం అంటున్నారు, మొత్తం మెటల్ రోడ్లే, అసలు ఏ రోడ్లు లేవు. మాకు ఈ నుంచి టౌను మీరు చెప్పినటువంటి బండగానిపల్లి రోడ్డు రెండున్నర కిలోమీటరు, డెబ్బై ఆరు సంవత్సరాలు స్వతంత్రం వస్తే రెండున్నర కిలోమీటర్కి ఫారెస్ట్ వాళ్ళు అటు ప్రభుత్వం ఒకరి మీద ఒకరు పెట్టుకొని పర్మిషన్ ఇవ్వకుండా ఈరోజు కాలినడక నడిపిస్తున్నటువంటి పరిస్థితి. అది అలా ఉండండి ఉంటేనే ఈ రోజు ఇక్కడికి వచ్చి మైనింగ్ కోసం ఈ విధమైనటువంటి ఒక వ్యక్తి, ఓ ప్రైవేట్ కంపెనీ ఆయన స్వలాభం కోసం మేము చెప్తా ఉన్నాం. అందుకని మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రాంతంలో ఇక్కడ ఈ మైనింగ్ ఫ్యాక్టరీని మేము బేషరత్తుగా వ్యతిరేకిస్తున్నాం. మీకు ఎక్కడైనా అవైలబుల్ గా ఉండి ప్రజలకు నష్టం చేకూర్చినటువంటి పరిస్థితులలో ఏ ప్రాంతంలోనైనా పెట్టుకోమని చెప్తున్నాం. ఇక్కడ మాత్రం ఇలాంటి మైనింగ్ ఫ్యాక్టరీని పెట్టేదానికి మాత్రం లేదు. ఇది మా వ్యక్తిగతంగా కూడా చెప్తున్నాను. అదేవిధంగా మొత్తం ప్రజలు కూడా పూర్తిగా సంపూర్ణంగా వ్యతిరేకించి ఆ విధంగా మన జీవనాధారం కోసం మన కొండ మనం కాపాడుకొని కొండే ముద్దు మాకు ప్రజలే ముఖ్యం అనేటువంటి పద్ధతిలో ముందుకు నడుస్తామని చెప్పి ఆశిస్తూ.
ఇప్పుడు ఏదో పెద్ద కంపెనీ వచ్చినా అంటున్నారు, ఇది కూడా మైనింగ్ కాదు, మైనింగ్ వెనకాల భూములు కొట్టేసి వ్యవహారం కూడా ఉండొచ్చు అనేది మా అభిప్రాయం. ఖచ్చితంగా ఇదే. కానీ ఈ భూముల్ని కాపాడింది ఖచ్చితంగా మా పెద్దవాళ్ళు, మా తాతలు, మా ముత్తాతలు. ఆ రోజు ఫారెస్ట్ లో కలుపుతుంటే రక్తం చిందించి అడ్డపడి చైన్లు పెరికి పోలీసుల్ని ఫారెస్టుల్ని తరిమి కొట్టి ఈ భూముల్ని కాపాడితే ఇవాళ ప్రభుత్వం వచ్చి మేము ఇస్తాం లీజు కంటే ఎట్ట సరిపోద్ది? మీరేమన్నా కాపాడినరా? నీ ఆర్డీఓలు కాపాడినరా? కలెక్టర్లు కాపాడినరా? ఎమ్మెల్యేలు కాపాడినరా? ఎంపీలు కాపాడినరా? గ్రామస్తులు కాపాడిన భూమి ఇది. ఇదే పక్క పంచాయతీలో ఊరి గమిట్లే వేసిన ఫారెస్ట్ వాళ్ళు పెట్టండి ఫారెస్ట్ లో. మా మా రోడ్డు రెండు కిలోమీటర్ల రోడ్డు ఉంటే డోర్ పెట్టిండ్రు, ఎత్తకపోయి ఫారెస్ట్ ఆఫీసులో పెట్టిండ్రు. మరి మీరు ఎట్టిస్తారా మేము కాపాడుకున్న భూములకు లీజులు? ఏ లెక్కనిస్తారు?
ఈ రోజు వందల వేల సంవత్సరాల నుంచి గొర్రెలు, మేకలు, బర్రెలు, మనుషులు, వన్యప్రాణులు లేవంటుండ్రు. ఎన్ని వన్యప్రాణులు ఉన్నాయి ఇప్పుడు చూపిస్తా మీరు పాండి కొండపైకి. లేవని ఎట్ట ఎట్టిస్తారు సర్టిఫికేట్? ఎన్ని ఉన్నాయి వన్యప్రాణులు చూద్దరు పాండి. దుప్పులు, జింకలు, కోళ్ళు, మొత్తం వన్యప్రాణులు కాదా? మరి వన్యప్రాణులు లేని కాడ రోడ్డు ఎప్పుడు ఉన్నాయి? డెబ్బై ఏళ్ళ నుంచి ఉండే రోడ్డుకు పర్మిషన్ లేకపోతే ఇక్కడ అన్ని ఉండే కానీ ఎట్టిస్తారా? ఇక్కడ మాత్రం లీజులు ఇస్తే మాత్రం కుదరదు. భూమి భూమి మాది, మా పెద్దోళ్ళు కాపాడిందే భూమి, ఇది మాత్రం సచ్చు లేదు, దాంట్లో మాత్రం వదిలే సమస్య లేదు. ఎంత పెద్ద కంపెనీ రాని, ఎంత మంది అయినా రాని, దీన్ని మాత్రం లీజుకి ఇచ్చేదే లేదు.
ప్రాంతంలో మొత్తం దుప్పులు, ఎలుగుబంట్లు, పందులు, జింకలు, కణుతులు, కుందేళ్ళు, నక్కలు, మొత్తం జీవరాశులన్నీ ఈ బోటునే ఉంటాయి ఎక్కువ. వాటికి చాలా ప్రమాదము. నైట్ అయితే ఈ చుట్టుపక్కల ఈ ఉండి గుట్టల్లో నుంచి వచ్చి ఈ లింగాల చెరువులో నీళ్లు తాగి వెళ్తుంటాయి. కానీ దయచేసి ఈ ఏరియాకు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మూగజీవాలు మేపుకునే వాళ్ళము ప్రస్తుతం చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇది మీరు తీసేసుకుంటే ఇంక మా ఫారెస్ట్ లేకపోతే ఫారెస్ట్ వాళ్ళు లైన్ దాటితే పైన వేస్తాం.